విశాఖ పోర్టులోకి వచ్చిన ఇరవై ఐదు వేల కేజీల కొకైన్ పట్టుబడడం, అది కూడా ఇంటర్పోల్ సమాచారంతో దాన్ని సీజ్ చేయడం, ఈ మొత్తం ఎపిసోడ్ని మనం కనుక గమనిస్తే ఆ వీరభద్ర చౌదరి అనే ఆ కంపెనీ ఎండి, వీరభద్ర అనే ఏదో సినిమా కూడా ఉన్నట్లుంది, ఎవరి హీరో నాకైతే విన్నట్లుంది, ఎవరో తెలియదు. వీరభద్ర చౌదరి అనే ఒక ఎండికి సంబంధించినటువంటి సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్ ఈ కంపెనీ కేంద్ర బిందువుగా వాళ్ళే ఇక్కడికి తెప్పించారు అని చెప్పి కేసులు అయితే నమోదు చేశారు. ఇక్కడ మనం గమనించాల్సింది, వాళ్లకు బీజేపీ నాయకులకు, వాళ్లకు తెలుగుదేశం పార్టీ వాళ్లకు సంబంధాలు ఉన్నాయి, సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. రెగ్యులర్గా ఒక యువ ఎంపీ కూడా ఒక యువ ఎంపీ కూడా రెగ్యులర్గా వాళ్ళు ఇచ్చే పార్టీల్లో పాల్గొంటారు అని చెప్పి ఒక సమాచారం గుప్పమన్న తర్వాత దీని లోతుల్లోకి మరింతగా కనుక వెళ్తే, జస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు వచ్చిన తర్వాత ఈ కంపెనీ మీద చర్యలు తీసుకొని సీజ్ కనుక చేయకుండా ఉంటే ఇంకా ఎన్ని ఎన్ని విచ్చలవిడిగా చేసేవాళ్ళు అనిపిస్తుంది. సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్ అనే ఈ వీరభద్ర చౌదరి కంపెనీ యథేచ్ఛగా నిబంధనలు ఉల్లంఘన ఉల్లంఘించుకుంటూ పోతుంది. రెండు వేల పదహారులో యుఎస్లో ఈ కంపెనీ మీద కేసు నమోదైనా కూడా ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పదహారు నుంచి వీళ్ళ కార్యకలాపాలు ఏమీ ఆగలేదు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్ ఈ కంపెనీలోకి వెళ్ళి సర్చ్ చేశారు. ఎందుకంటే వీళ్ళు ఈక్వెడార్ నుంచి రొయ్యలను దిగుమతి చేసుకొని ప్రాసెస్ చేసి అమెరికాకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అని, ఒక వేరే దేశం నుంచి దిగుమతి చేసుకొని ప్రాసెస్ చేసి ఇంకో దేశానికి ఎగుమతి చేయడానికి భారతీయ చట్టాలు అంగీకరించవు, అయినా వీళ్ళు యథేచ్ఛగా చేసుకుంటూ పోతున్నారని జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ వాళ్ళకి వెళ్ళి సర్చ్ చేశారు. అప్పుడు చాలా పొల్యూషన్ కంట్రోల్ ఈ పొల్యూషన్ నిబంధనలు కూడా, కాలుష్య నియంత్రణ మండలి నిబంధనలు కూడా వీళ్ళు ఉల్లంఘించారు. ఆ విధంగా పదహారు ఉల్లంఘనలకు పాల్పడ్డారని చెప్పి కేసు పెట్టి దాన్ని సీజ్ చేశారు. మళ్ళీ మరి ఏ యూనిట్ తెరుచుకుందో, మరి ఎక్కడికి పోయి దీన్ని ల్యాండ్ చేశారో తెలియట్లేదు, సీజ్ చేశారు. అప్పుడు ఇదంతా చేసినప్పుడు ఓ టీడీపీ మీడియా, టీడీపీ నాయకులైతే ఓ కొందరినే టార్గెట్గా చేసుకొని, ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్గా చేసుకొని జగన్ సర్కార్ ప్రవర్తిస్తుంది అని కేసులు పెడుతున్నారని, సీజ్ చేస్తున్నారని, ఆర్థిక కార్యకలాపాలు స్తంభింపజేస్తున్నారు, వ్యాపారాలను టార్గెట్ చేస్తున్నారని చెప్పి ఓ ఒకటే లొల్లి పెట్టారు, ఒకటే లొల్లి పెట్టారు. ఇప్పుడేమో అబ్బా విశాఖ క్యాపిటల్ అయింది, డ్రగ్ క్యాపిటల్ అయింది, మరి ఇలా వేల కేజీలు ఎత్తుకొని వచ్చేసి ఎత్తుకొని వచ్చేసి ఇక్కడ వచ్చి అన్లోడ్ చేస్తూ ఉంటే మరి ఏం చేస్తారు? పట్టుకున్నారు కదా. ఇదంతా కనుక ఏమంటారు, కేంద్ర పరిధిలో ఉంటుంది కదా.
పట్టుకున్నారు, అన్లోడ్ చేశారు, అన్లోడ్ చేసిన తర్వాత వీళ్ళు సీజ్ చేశారు, కేసులు పెట్టారు. యథేచ్ఛగా మనకు పెద్ద పెద్ద పార్టీ నాయకులు పెద్ద పెద్ద వాళ్ళతో సంబంధాలు ఉన్నాయని చెప్పి ఇట్లా యథేచ్ఛగా చేసుకుంటూ పోతూ ఉంటే ప్రభుత్వం అడ్డుకుంటే ఏమో ఏడుపు, వాళ్ళు ఉల్లంఘిస్తున్నారని చెప్పి కేసులు పెడితే ఏమో ఏడుపు, ఏమన్నా సామాజిక వర్గాన్ని తీసుకొచ్చి మరీ ఏడుపు. ఇప్పుడు మళ్ళీ ట్వీట్లు వరుస పెట్టి చంద్రబాబు నాయుడు గారు ట్వీట్లు, పవన్ కళ్యాణ్ ట్వీట్లు, లోకేష్ ట్వీట్లు, ప్రకటనలు, మరి మీకున్న సంబంధాలు అని మీ పార్టీ వాళ్ళకున్న సంబంధాలు, వ్యాపార సంబంధాలు, దగ్గరి సంబంధాలు, మీరు ప్రభుత్వాన్ని నడిపినప్పుడు యథేచ్ఛగా ఉల్లంఘించుకుంటూ నిబంధనలు అప్పుడు జరిపిన వ్యాపారాలు, ఇవన్నీ కానీ సమాధానం చెప్పాల్సి ఉంటుందిగా. జగన్ సర్కార్ వచ్చిన తర్వాత దాని మీద సర్చెస్కు వెళ్ళారా లేదా, సీజ్ చేశారా లేదా, కాలుష్య ఏమంటారు నియంత్రణ మండలిని ఆ నిబంధనలు ఉల్లంఘించారు అని చెప్పి సీజ్ చేశారా లేదా, వాళ్ళు అక్కడికి వెళ్ళి సీజ్ చేసినప్పుడు కొన్ని సామాజిక వర్గాలని టార్గెట్ చేస్తున్నారు అని చెప్పి మీరు లొల్లి పెట్టారా లేదా, ఇవన్నీ తెలియాలి కదా సారు. అంతెందుకబ్బా, అమెరికాలో కూడా ఈ వెన్న ఈ ఈ సంవత్సరంలోనే అనుకుంటా, మొన్ననే జూలై అంటే ఈ మధ్యనే అక్కడ ఏమంటారు లాస్ ఏంజల్స్ నుంచి లాస్ ఏంజల్స్ నుంచి న్యూజెర్సీకి ఈ వీరభద్ర చౌదరి అని ఆయన ప్రయాణిస్తూ పక్కన మహిళతోటి ఏదో మిస్బిహేవ్ చేశారు అని చెప్పి ఆయన మీద కేసు పెట్టి పోలీసులు అరెస్ట్ చేసి మెజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టినప్పుడు కూడా తానాకు సంబంధించిన కీలకమైన, తానా అంటే ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు వాళ్ళ చేతుల్లోనే ఉండదు, వీళ్ళు కీలకంగా వ్యవహరించి ఆయనను బయటకు తీసుకొని వచ్చారు. అది కూడా ఈ మధ్యనే జరిగింది. అండ్ మద్యం, ఢిల్లీ మద్యం కేసులో కూడా ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఈ వీరభద్ర చౌదరి చేతుల మీదనే చేతులు మారింది అని చెప్పి కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. మరి అంతా మన చుట్టూనే నలుపు పెట్టుకొని ఎదుటోళ్ళ మీద మరకలేసేద్దామంటే అంత ఈజీగా ఎట్లా కుదురుతుంది మాస్టరు?